Hi hello welcome back to our channel. నేను మీ సబిహా. మీలో ఎంతమందికి కోడిగుడ్డు టమాటా కూర అంటే ఇష్టం చెప్పండి? మాకైతే చాలా ఇష్టము, మా ఇంట్లో అందరికీ ఇష్టం అనమాట ఈ కర్రీ అంటే. అలాగే ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చాలా సింపుల్గా అలాగే టేస్టీగా వీడియోలో అయితే నేర్చేసుకుందాము. వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ టమాటా తీసేసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని టమాటాలన్నీ కూడా ఇలా స్మాష్గా చేసేసుకోండి. అలాగే ఒక టూ ఆనియన్స్, రెండు మూడు పచ్చిమిరపకాయలు కట్ చేసేసుకోండి. ఇప్పుడు ముందుగా ఎగ్స్ అయితే బాయిల్ చేసేసుకోండి చక్కగా. అలాగే స్టవ్ మీద ఒక బాండీ పెట్టేసుకొని ఇందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ అంతా కూడా హీట్ అయిపోయాక మనం కట్ చేసి పెట్టేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిరపకాయలన్నీ కూడా ఆయిల్లో యాడ్ చేసేసుకొని ఇవి చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకోండి. అలా అలాగే ఇప్పుడు సమ్మర్ కదా, సమ్మర్లో ఎక్కువ శాతం ఎగ్స్ అయితే బాగోవు అన్నమాట. నార్మల్గా మనం ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు ఎగ్స్ పగలకుండా ఉండాలంటే మనం బాయిల్ చేసేటప్పుడే కొద్దిగా కల్లుప్పైనా లేకపోతే సాల్ట్ అయినా సరే యాడ్ చేసుకొని ఒక రెండు చిక్కల నూనె అనేది వేసుకోండి. ఎగ్స్ అయితే ఎక్కువ శాతం పగలకుండా చాలా చక్కగా బాయిల్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఆనియన్స్ అన్నీ కూడా ఇలా ఫ్రై అయిపోయాక లైట్గా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అప్పటికప్పుడు దంచిన ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇవి కొంచెం పచ్చి స్మెల్ పోయాక ఫ్రై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టేసుకున్న టమాటాలు ఉన్నాయి కదా, ఆ టమాటాలన్నీ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. అలాగే టమాటాలు కట్ చేసుకున్నాక నార్మల్గా లైక్ కొంచెం స్మాష్గా చేసేసుకోండి టమాటాలన్నీ కూడా. అప్పుడే మనకు చాలా తొందరగా కుక్ అయిపోతుంది. అలాగే గ్రేవీ కూడా చాలా ఎక్కువగా థిక్గా వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసేసుకోండి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి. ఒకవేళ తగ్గినట్లయినా సరే సాల్ట్ తర్వాత అయినా యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ వేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఇలా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా చింతపండు వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ లైట్గా వేసుకోండి. చింతపండు ఎందుకంటే మనం ఇక్కడ టమాటాలు వేసాం కదా, అది బాగా స్వీట్గా ఉంటుంది కర్రీ అనేది టమాటాలతో. సో అలా కాకుండా కొంచెం పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా ఇలా చింతపండు యాడ్ చేసేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు టూ త్రీ మినిట్స్ అయితే మూత పెట్టేసుకోండి. స్టవ్ ఫ్లేమ్ మీడియంలో ప్లేట్ పెట్టుకొని ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోండి. తర్వాత త్రీ మినిట్స్ ఆగాక మూత తీసాక ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోండి. ఆల్మోస్ట్ ఇక్కడ టమాటాలన్నీ కూడా బాగా స్మాష్గా అయితే అయిపోయాయి కదా, సో మాడిపోకుండా ఒకసారి బాగా ఈ విధంగా అయితే కలిపేసుకున్నాక ఇప్పుడు ఇందులో మీ స్పైసీస్కి తగ్గట్టుగా కారం యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టూ టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి సో ఇక్కడ కారం కూడా యాడ్ చేసుకున్నాను. కొద్దిగా కారం ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే ఈ స్వీట్నెస్ అనేది పోతుంది, బాగుంటుంది. ఇప్పుడు కారం వేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసేసుకోండి ఇందులోనే.
ఒకసారి అంతా కూడా బాగా కలుపుకోండి. మనం ఈ కర్రీలోకి రైస్లోకి అలాగే రోటీలోకి చపాతీలోకి కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది కర్రీ అయితే. నేనైతే ఇక్కడ మూత పెట్టేసుకోండి. ఇలా మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే మనకు మాడిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ అన్నీ కూడా ఇందులో ఒక్కొక్కటి ఈ విధంగా అనేది వేసేసుకోండి. చూసారు కదా, ఇక్కడ ఎగ్స్ డిప్ అయ్యేంత వరకు కూడా నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. సేమ్ మీరు కూడా అలానే వాటర్ యాడ్ చేసేసుకోండి, ఎందుకంటే ఇది మనకు కుక్ అయ్యేసరికి టోటల్గా టైం అయితే ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అయితే పడుతుందన్నమాట. అప్పుడే చాలా టేస్టీ వస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ ఆగాక మూత తీసుకొని ఒకసారి మధ్య మధ్యలో ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండండి. చూసారు కదా, ఇంకొంచెం వాటర్ అయితే ఉంది కదా. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ కర్రీ అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. అప్పుడే మనకు కిందంతా కూడా అడగంటకుండా ఉంటుందన్నమాట. మీకు ఇంకా థిక్ గ్రేవీ కావాలనుకుంటే ఒక టూ మినిట్స్ అయితే ఉంచేసుకోండి, లేకపోతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకోండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకున్నాక ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. చూసారు కదా, చాలా ఈజీగా అలాగే సింపుల్గా కర్రీ అయితే ఎలా ప్రిపేర్ అయిపోయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేసినట్లయితే మీకు ఈ కర్రీ ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దనమాట. అలాగే ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.